News eighty వన్కు స్వాగతం.
ముగిసిన భగవద్గీత శిక్షణ తరగతులు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కోదండరామాలయంలో గత పది రోజులుగా నడుస్తున్న భగవద్గీత శిక్షణ తరగతులు ఈరోజు ముగిశాయి. గాయత్రి పరివార్ నిర్వాహకులు శ్రీ వేముల రామరెడ్డి ఆధ్వర్యంలో భగవద్గీత శిక్షణ తరగతులు వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు పదిహేడవ అధ్యాయంలోని సిద్ధార్థయ విభాగంలోని ముఖ్య ఘట్టాలను ఆచార్య రామరెడ్డి సవివరంగా వివరిస్తుంటే శ్రోతలు మంత్రముగ్ధులై వింటున్నారు. ఈ సందర్భంగా సామాజిక కార్యకర్త తౌటు రామచంద్ర మాట్లాడుతూ ఈ మధ్య భగవద్గీత సంస్కృత శ్లోకాలు పఠించడం వల్ల వాక్శుద్ధి కలుగుతుందని, శుభాలు కలుగుతాయని, మంచి పెరుగుతుందని అభిప్రాయపడ్డారు. ఈ నేపథ్యంలో విశ్వ హిందూ పరిషత్ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని పలువురు ప్రసంగించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఊటుకూరి మాధవరెడ్డి, బోయినపల్లి భరతేశ్వరరావు, ఎల్లాల రాజేశ్వరరెడ్డి, హరిప్రియ, కోరుకుంట సునీల, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అఫలాకాంక్షిభిర్యజ్ఞో అఫల ఎఫ్ సౌండ్ రావాలి. అఫలాకాంక్షిభిర్యజ్ఞో ఏక్ దో ఏక్ దో దో ఏక్ దో కలిపి ఏక్ దో మొత్తంగా చేయాలి, ప్రతిఫలాపేక్ష లేకుండా చేయాలి. ఈ యజ్ఞం చేయడం వల్ల ఏదో ఒకటి ఆశించి కాకుండా నా యొక్క విధి, నా యొక్క కర్తవ్యం ఇది చేయదగినదే అని చేయడం అన్నమాట. పదకొండవ శ్లోకం. అభిసంధాయతు ఫలం పరస్యోత్సాధనార్థం వా. ఇక మొండి పట్టుదలతో మనోవాకాయములకు, మనసుకు, శరీరానికి, వాక్కుకు, మనో వాక్ కాయం, మనోవాక్కాయములకు బాధ కలిగై చేయబడినవి అయిన తపస్సులను తామస తపస్సులు అని అందురు. ఇక ఇరవై శ్లోకం. దాతవ్యమితి యద్దానం ఏక్ దో ఏక్ దో దీయతేనుపకారిణే ఏక్ దో.
చూడండి, ఇప్పుడు దానం గురించి చెప్తున్నాడు భగవానుడు. సాత్విక, రాజసిక, తామసిక దానములు ఏది దేంట్లోకి వెళ్ళిపోతుంది, మనము ఏ దానం చేస్తామో మనకు తెలిసిపోతూ ఉంటుంది. దానము చేయుటయే కర్తవ్యం. ఆ తగిన ప్రదేశముల యందును, దుర్భిక్షాది కాలముల యందును, అంటే కరువులు కాటకాలు వచ్చినప్పుడు భోజనానికి, బట్టలకు మన డబ్బు ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు మనం ఎక్కువ మొత్తంలో మనము సహాయం చేయాలి. దుర్భిక్షాది కాలముల యందును ఆకలి దప్పులతో బాధపడేవారు, అంగవైకల్యము గలవారు, రోగులు మొదలగు వారికి బ్రాహ్మణులు, పండితులు, బ్రహ్మచారులు, వానప్రస్థులు మొదలగు పాత్రులైన వారికి, అంటే అర్హత కలిగిన వారికి ప్రత్యుపకారమును ఆశింపక. ఇది ఇవ్వడం వల్ల పేరు ప్రతిష్టను, ఫ్లెక్సీలు కడతారు, సన్మానాలు చేస్తారు, అట్లాంటివి లేకుండా ప్రత్యుపకారార్థం యత్తు ప్రత్యుపకారార్థం ఫలముద్దిశ్య వా పునః ఏక్ దో దీయతే చ పరిక్లిష్టం. ఏక్ దో ఏక్ దో క్లిష్టం పరిక్లిష్టం తద్దానం రాజసంస్మృతం తద్దానం రాజసంస్మృతం. కలిపి ఇప్పుడు రాజస దానము ఏదైనా పనులు కానీ వ్యాపారంలో కానీ మనకు సహకరి అపాత్రేభ్యశ్చ దీయతే అపాత్రేభ్యశ్చ దీయతే అసత్కృతమవజ్ఞాతం. ఏక్ దో అసత్కృతమవజ్ఞాతం ఏక్ దో. ఆత్మీయ జగిత్యాల పట్టణ పెద్దలకు భక్తులందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, అఖిల విశ్వ గాయత్రి పరివార్ శాంతికుంజ్ హరిద్వార్ ధర్మ జాగరణ జగిత్యాల జిల్లా పక్షాన అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, రాబోతున్నటువంటి వినాయక చవితి ఉత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, జగిత్యాల పట్టణంలోని ధరూరు క్యాంపు కార్యాలయంలో రామచంద్ర ప్రభు ఆలయంలో మనము ఆగస్టు పదిహేను నుండి ప్రారంభించినటువంటి ఉచిత గీత శిక్షణ తరగతులు ఈ రోజుతో అంటే ఇరవై నాలుగు ఆగస్టుతో పరిసమాప్తం అవుతున్నది. ఈ యొక్క గీత సర్వశాస్త్రమయీ గీత సర్వదేవమయో హరిహి, మన సనాతన ధర్మం యొక్క సారాంశాన్ని అంతా కలిపితే ఉంది. మనం ఏ దేవి ఏ దేవీ దేవతలను పూజించినా అది స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మకే చెందుతుంది. మనిషి పుట్టిన నుండి మరణించే వరకు ఏం చేయాలి, ఏమి తినాలి, ఏమి చేయకూడదు అంటే ఒక మాటలో చెప్పాలంటే జీవన పద్ధతిని ఉపదేశించేదే భగవద్గీత. మీ అందరికీ తెలుసు, మనము కోర్టులోకి వెళ్ళినప్పుడు ఆ భగవద్గీత పైన ప్రమాణం చేయిస్తారు, నేను అన్ని సత్యమే చెప్తాను అని అక్కడ భగవద్గీత మీద ప్రమాణం చేయిస్తారు. కానీ దురదృష్టం ఏమిటో పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఈ భగవద్గీతను ఎక్కడ మనకు బోధించినట్టు అనిపించదు. మరి సమాజానికి కనుక ఈ భగవద్గీతలో ఉన్నటువంటి ధర్మాలను పద్ధతులను మన సమాజానికి ఉపదేశిస్తే ఈ నేర ప్రవృత్తి తక్కువగా జరిగి మనుషులందరూ దయ ప్రేమ కలిసికట్టుగా ఆనందంగా జీవిస్తే అభిప్రాయం. కావున పిల్లలు పెద్దలు అనేటువంటి భేదం లేకుండా ఇది ఒక ధర్మానికి, ఇది ఒక మతానికి సంబంధించినటువంటిది కాదు. ఇవాళ ప్రపంచంలో చాలా దేశాలలో మంచి మంచి యూనివర్సిటీలలో ఒక సబ్జెక్టుగా భగవద్గీతను విదేశాలలో పెట్టుకుంటున్నారు. కానీ మన దేశంలో ఎందుకో పిల్లలకు పాఠశాలల్లో కానీ ఎక్కడ బోధించడం లేదు. కాబట్టి దయ ఉంచి మీ దీనిపై నేను కోరుకుంటూ గీతామూర్తి శ్రీకృష్ణ భగవానికి.
విశ్వ హిందూ పరిషత్ అంటే విశ్వ హిందూ పరిషత్ అనేటువంటిది హిందువుల ఒక ఐకమత్యాన్ని సాధించడానికి పంతొమ్మిది వందల అరవై నాలుగు లోపల సాందీపన ఆశ్రమం, బొంబాయిలో ఉన్నటువంటి సాందీపన ఆశ్రమంలో స్వామి చిన్మయ ఒకటి ఆర్ఎస్ఎస్ ఏర్పడి అప్పటికి నలభై సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా హిందువులందరూ ఒక తాటిపైకి తేవాలన్నటువంటి ఉద్దేశంతో విశ్వ హిందూ పరిషత్ ఏర్పడింది.
ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి అందరూ హిందువులందరినీ మనము కులం ఏదైనా కావచ్చు, కానీ బయటకు వచ్చినప్పుడు మాత్రం మనం అందరము హిందువులుగా ఉండాలి. మీ అందరికీ తెలుసు, విశ్వ హిందూ పరిషత్తు అది శ్రీకృష్ణుని జన్మదినం నాడే ప్రారంభం చేసిన అష్టమి రోజే, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి కృష్ణుని ఆధారంగా చేసుకొని అదొక వటవృక్షాన్ని వటవృక్షాన్ని మనము దాన్ని గుర్తుగా తీసుకున్నాం. వటవృక్షం మీ అందరికీ తెలుసు, చనిపోయినప్పుడు మనం ఈ వటవృక్షము మర్రి చెట్టును అక్కడ ఉన్నటువంటి దాన్ని మనం గుర్తుగా తీసుకొని ప్రపంచంలో ఉన్నటువంటి అందరినీ కలపడానికి మనం ప్రయత్నము చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు విశ్వ హిందూ పరిషత్ ఏం చేసింది అన్నటువంటిది కొంచెం మీ అందరికీ డౌట్ రావచ్చు. జరిగినటువంటి నేను కొన్ని మనము అయోధ్యలో కూడా మన రామ మందిరాన్ని కూల్చి బాబ్రీ మసీద్ కట్టింది. మరి అదంతా మనం ఏం చేసాం? దాన్ని ఒక ఐదు వందల సంవత్సరం మనము ఇంటింటికి ఒక రూపాయి చాలన్న చొప్పున ఒక ఇరవై ఇరవై సంవత్సరాలకి అందరం ఇచ్చారు. అప్పుడు మీరు అందరి గ్రామ ఇంటింటికి మనం తిరిగినాం. అట్లాగే రామశిలా పూజ చేసినాము ఇంటింటికి. అట్లా పోవడానికి కుట్రలు కుతంత్రాలు బాగా జరుగుతున్నాయి. ఈ ఎవరైతే అర్బన్ నక్సలైట్స్ ఉంటారో మిగతా వాళ్ళందరూ చేస్తూ ఉంటారు. మీకు ఒకటి ఒకటి రెండు ఉదాహరణలు చెప్తాను. అందరికన్నా మన మన ప్రపంచంలో ఫేమస్ అంటే అత్యంత పవిత్రమైనటువంటి ధర్మస్థలం ఉన్నది కర్ణాటకలో ఉన్నది ధర్మ మంజునాథ దేవాలయం. అక్కడ ఒక మూడు నెలల కింద ఒక ఇన్సిడెంట్ చెప్పింది. అక్కడ నేను నాలుగు వందల మంది అమ్మాయిల శవాలను పాతి పెట్టాను ఒక దాన్ని విషయాన్ని చెప్పింది. దాన్ని ప్రభుత్వము సీరియస్గా తీసుకొని అక్కడ అంతా సర్చింగ్ చేసినట్టుంటే ఎవ్వరు చనిపోరు, ఎవరికి అక్కడికి భక్తులు పోవద్దు, హిందువులను ఒకటి ఆత్మధైర్యం దెబ్బతీయాలన్నటువంటిది చేసిన వల్ల వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి అట్లాగే ఇక్కడ మన పరిస్థితి, మనం ఇంత స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నాం కానీ మనం కోరుకోవాలి, కానీ వాళ్ళ వాళ్ళు స్వాతంత్రాన్ని అనుభవిస్తారు. కాబట్టి మన అందరము యూనిటీ ఉన్నట్టుంటే మనం సాధి ఏదైనా సాధించవచ్చు.
ధృతరాష్ట్రుడు చూడలేడు కాబట్టి అక్కడ జరిగిన విషయాలన్నీ ధృతరాష్ట్రుడికి ఎవరు బోధిస్తున్నారు? సంజయుడు బోధిస్తున్నారు. మొట్టమొదటి ఒక్క శ్లోకమే. ఎక్కడైతే శ్రీకృష్ణ పరమాత్మ ధనుర్ధారి అయినటువంటి అర్జునుడు ఉంటాడో అక్కడ సకల ఐశ్వర్యములు, విజయములు, తర్వాత నీతి కూడా, సుస్థిరమైనటువంటి నీతి కూడా ఉంటది అని సంజయ్. మీ అందరి శ్రద్ధ ఆసక్తులతో మొదటగా మరి ఇక్కడ కార్యక్రమం ఈ సమయం కొంచెం ప్రారంభం చేయాలని అనుకున్నా, కానీ కొంచెం ఆగస్టు లేట్గా తీసుకుంటే ఈ పండగలు ఈ పెళ్ళిళ్ళు అయిపోతాయని తను చెప్పారు. మీరే కదా, మీరు కాదు, భారతి అక్క. సరే, భారతి ఉన్నారా ఇక్కడ? సరే సరే, వస్తారు కావచ్చు, పది ఇరవై మంది దాకా మా వస్తారు అని తను చెప్పడం జరిగింది. ఏదేమైతేనేమి చాలా మంది రావాల్సింది ఉండే. నేను నా మిత్రులకు కూడా నేను వ్యక్తిగతంగా ఫోన్ చేశాను. వచ్చిన కాడికి భగవంతుని అనుగ్రహం ఉన్న కాడికి వచ్చినారు. నాకున్న తెలివితేటలను విజ్ఞానాన్ని బట్టి నేను చెప్పే ప్రయత్నం చేసినాను. ఇందులో ఏదైనా మంచి విషయాలు మీకు తెలిసినట్టుంటే అవి శ్రీకృష్ణ పరమాత్మ మీ పైన అనుగ్రహించి మీ
హృదయపూర్వక నమస్కారాలు నమస్కారాలు తెలియజేస్తూ ఈ అద్భుతమైన కార్యక్రమం లోపల మీతో పాటు నేను కూడా పాలు పంచుకున్నందుకు చాలా సంతోషం కలిగింది. భగవద్గీత మన ఇంటి దగ్గర అందరి దగ్గర పుస్తకాలు ఉన్నాయి, అది సంస్కృత భాషలో ఉన్నాయి కాబట్టి మనం చదవడం ఇబ్బంది పడి దాన్ని అర్థం చేసుకున్నందుకు కూడా మనం కష్టపడతాం. ఎందుకంటే ఈ భగవద్గీత క్లాసు మన రామరెడ్డి గారి వారు అందించిన ఈ పది రోజుల కార్యక్రమం మనకు ఈ భగవద్గీతను సరళంగా ఎలా చదవాలో నేర్పినందుకు మన హిమాలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అయితే మన హిందూ సమాజానికి కావలసిన మనకు కార్యక్రమాలు కానీ వారు మధ్య మధ్యలో ఈ అహింస తత్వంతో మనకు హిందూ ధర్మానికి చాలా అన్యాయం జరిగిందని చెప్పక తప్పదు. అహింస పరమార్థ
శిక్షణ రోజుల ముగింపు కార్యక్రమంలో పాల్గొని మనకు దిశానిర్దేశం చేస్తున్న శ్రీకృష్ణ భగవాన్ని పాదపద్మాలకు నమస్కరిస్తూ, ఆచరణ స్థానంలో ఉన్న శ్రీ వేముల రామరెడ్డి గారు వారి పాదాలకు నమస్కరిస్తూ, ఇంత చక్కని కార్యక్రమాన్ని మీరు ఇంత దిగ్విజయంగా కార్యక్రమం వింటూ ఆచరణలో పెడుతున్న నిశ్శబ్దంగా పిన్ సైలెన్స్ అంటే ఏంటో మీరు ఇక్కడ చూపెడుతున్నారు. ఇంత శ్రద్ధగా వినడం నిజంగా చాలా అభినందనీయం. ఇంత మంచి కార్యక్రమాన్ని మీరు వింటున్నారంటే అసలు భగవద్గీతలో ఏముంది అని కొందరు అడగవచ్చు. భగవద్గీత చదవడం వల్ల మనకు వాక్శుద్ధి ఏర్పడుతుంది. అలాగే ఇది ఇది సంస్కృత భాష, దైవ భాష కాబట్టి ఇది చదవడం అందరూ కాదు. జగిత్యాల పట్టణంలో ఒక లక్ష పైగా జనాభా ఉన్న కేవలం ఈ వంద వంద యాభై మందికి అదృష్టం దక్కిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇంతమంది ఉన్న వాళ్ళకి ఎందుకు అదృష్టం లేదంటే నిజంగా అదృష్టవంతులు కాదు. ఈ భగవద్గీత శ్లోకాలు ఇంత సంస్కృత పదాలు ఇంత అనర్గళంగా స్పష్టంగా మాట్లాడడానికి చదవడానికి మీరు నేర్చుకున్నారంటే నిజంగా మీరు అదృష్టవంతులు. ఇంకొక విషయం కూడా ఖచ్చితంగా చెప్పాల్సింది ఏంటంటే, మిషన్ జీవన్ వారి కృప వల్ల మనం ఈరోజు సంస్కృత పదాలు అనర్గళంగా మాట్లాడగలుగుతున్నాం. శ్రీ లలిత సహస్రనామ పారాయణం, శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం, శ్రీ భగవద్ భగవద్గీత శిక్షణ తరగతులలో పాల్గొంటున్నాం, భగవద్గీత శ్లోకాలు చదవగలుగుతున్నాం అంటే నిజంగా ఇది ఒక గొప్ప వరం. మీ ముఖంలో ఒక గ్లో ఏర్పడుతుంది, ఒక కళ ఏర్పడుతుంది ఈ చదువు చదవడం వల్ల. చదువు రాని వారికి చదువుకున్న వారికి ఉన్న తేడా ఈ భగవద్గీత శ్లోకాల్లో మనకు కనిపిస్తుంది. చదువు రానికి చదువు రాని వారికి ఉన్న వారికి తేడా ఏంటంటే, ఇప్పుడు భగవద్గీత శ్లోకాలు వచ్చిన వారికి రాని వారికి ఉన్న తేడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకొక విషయం, పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరంలో రష్యాలోని చెర్నోబిల్లో ఒక అణు దుర్ఘటన జరిగింది. అందులో గాయత్రి మహాయజ్ఞం, గాయత్రి మంత్రం చదివే ఒక గృహం ఉన్నట్టుగా ఆచార్యులు వారు చెప్పడం జరిగింది. అయితే అక్కడ చెర్నోబిల్లో అణు దుర్ఘటన అంటే అణు రియాక్టర్ పేలింది. నేను అప్పటి నుంచి నాకు ఈ అనుభవం ఉన్నది వీటి విషయంగా, అణు దుర్ఘటన గురించి, అణు బాంబుల గురించి, అణు విద్యుత్ గురించి, అణు రేడియేషన్ గురించి. అయితే ఆ రోజు బాంబు పేలితే అక్కడ చుట్టుపక్కల ఎన్నో కిలోమీటర్ల మేర మొత్తం ధ్వంసం అయిపోయింది. కానీ ఒక్క ఇల్లు మాత్రం చెక్కు చెదరకుండా ఉంది. ఆ విషయాన్ని వారు కూడా చెప్పడం జరిగింది. చెక్కు చెదరకుండా ఎందుకుంది అంటే అలా గాయత్రి యజ్ఞం జరుగుతుంది, గాయత్రి మంత్రాలు జరుగుతున్నాయి కాబట్టి ఒక ఆలా ఏర్పడి ఆ ఇల్లును కాపాడింది. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాలు చదువుతున్నారు కదా, మీకు కూడా ఒక ఆలా అనేది ఏర్పడుతుంది. రేపు ఎలాంటి ఆపదలు రాకుండా ఈ భగవద్గీత శ్లోకాలు, విష్ణు సహస్రనామ పారాయణం, లలితా సహస్రనామ పారాయణం నిజంగా మనల్ని కాపాడుతుంది. ఈ విషయం ఎవరికి వారు మననం చేసుకుంటే మీకు అర్థమవుతుంది. నిజంగా ఇది వట్టిది కాదు, వట్టిగా ముగిసిపోకుండా కూర్చొని నేర్చుకునేది కాదు. జీవితంలో మనకు ఎప్పటికీ పనికొచ్చే ఈ సంఘటనలు నిజంగా మర్చిపోలేనివి. ఇంత చక్కని అవకాశాన్ని నాకు కూడా కలిగించారు మీరు. మీకేమన్నా విసుగు నేర్పిస్తే క్షమించండి. మీకు అందరికీ నచ్చినట్టుంటే చప్పట్లతో స్వాగతించండి. ఎందుకంటే ఇప్పటికే కాలాతీతమైంది, ఎక్కువసేపు మాట్లాడకుండా నేను ఇంతటితో ముగిస్తున్నాను. Thank you, thank you all of you. Thank you.
ఉన్నాం. ఎందుకంటే మనకి రామరెడ్డి సార్ వచ్చి అంతకుముందు నరసింహరావు అన్న వచ్చి నాకు చెప్పిండ్రు, ఏంటంటే నారాయణ ఆశ్రమంలో భగవద్గీత చెప్తున్నారు, ఒకసారి వచ్చి విని రామాలయంలో పెట్టియగలరని చెప్పిండ్రు. కానీ అదే అనుకున్నాం, అవుతుందా మనతో అవుతుందా, మన రామాలయంలో భక్తులు వస్తారా అనుకున్నాం. కానీ అదే విధంగా మన రామాలయంలో శ్రావణ మాసంలో పది రోజుల కార్యక్రమం చేసినందుకు రామరెడ్డి సార్కి మరొకసారి పాదాభివందనం తెలియజేస్తూ, మనకి బాగుంటే మనకు ఒత్తులు దీర్ఘాలు అవన్నీ చదువుతాం, మన ఇంట్లో బుక్ ఉంది చదువుతాం, కానీ అది ఏ విధంగా పలకడము, అది ఏ విధంగా చెప్పడం అన్నది రామరెడ్డి సారు మరీ మరీ మనకి పదే పదే చెప్పడం జరిగింది. దాని ద్వారా మనం పది రోజుల్లో ఐదు అధ్యాయాలు నేర్చుకున్నాము. కానీ మళ్ళొక రోజు కార్తీక మాసంలో ఎప్పుడైనా మళ్ళొక పది రోజులు పెట్టి మిగిలిన ఇస్తున్నాను. ఎందుకంటే మనకు ఆత్మ, పరమాత్మ, జీవాత్మ గురించి చాలా వివరంగా చెప్పారు ఒక టూ డేస్ త్రీ డేస్. దాని ద్వారా మనకు ఆత్మ ఏంది, పరమాత్మ ఏంది అన్నది మన మనసులో ఇక్కడం జరిగింది. దాన్ని ఉద్దేశించి మన రామాలయంలో ఇప్పుడు ఇంతమంది వచ్చిండ్రు, తర్వాత కూడా కార్తీక మాసం ఇంకా కొన్ని విషయాలు తెలియ తెలియజేయని.
మీలో మార్పు ఏంటి అనేది చాలా మార్పు వచ్చిందండి మాలో. ఏ రోజు ఎలా అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఇంత ఫాస్ట్గా వెళ్ళలేదు మేము. ఫోర్ ఫోర్ థర్టీకే పనులు స్టార్ట్ చేసామండి ఇంట్లో. తొందరగా టిఫిన్ చేసేసేసి అయ్యో మాకు లేట్ అవుతుంది లేట్ అవుతుంది మేము వెళ్ళాలి క్లాస్కి. మా పిల్లలు కామెంట్ చేస్తున్నారండి, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ, మా మమ్మీ వాళ్ళు ఆంటీ వాళ్ళందరూ వేద పాఠశాలకు వెళ్ళినట్టు వాళ్ళకి లేట్ మార్క్ పడుతుంది, వాళ్ళు ఆగట్లేదు వెళ్ళిపోతున్నారు అని కామెంట్ చేస్తున్నారు వచ్చేటప్పుడు. అంటే మాకు సమయ పాలన అనేది ఒకటి తెలిసింది సార్, అదొకటి ఫస్ట్. సెకండ్ ఏంటంటే మేము అంతకుముందు అనుకునేవాళ్ళం పూల దండలు బాగా అల్లి పూలన్నీ తెంపి దండలు డౌట్ క్లియర్ అయిపోయింది. అది ఏంటంటే ఒక్క పుష్పం పెట్టినా కానీ మీరు ఒక ఎగ్జాంపుల్ ఒకటి వివరంగా చెప్పారు, మేము సినిమాల్లో చూసామండి రుక్మిణీదేవి తులసి దళం వేసి కృష్ణ, మాకు ఇది తెలుసు కానీ మేము ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాం అంటే మీరు చెప్పారు ఒకరిని చూసి ఇంకొకరు ఫాలో అవుతున్నారు అనే విషయం. అది నిజంగా వాస్తవం అండి. వాళ్ళు చేస్తున్నారు, మనం కూడా చేయాలి. శ్లోకాలు చదివి పక్కకు పెట్టేసేదాన్ని, అంటే నాకు అది ప్రొనౌన్సియేషన్ రాక ఎక్కడ ఆగాలో తెలియక. కానీ ఇప్పుడు మాత్రం సార్ చెప్పిన దాని ప్రకారం అబ్బా భగవద్గీత అంటే ఇంత ఈజీయా, ఇంత ఈజీగా మేము ఇన్ని రోజులు బుక్స్ పక్కకి ఎందుకు పెట్టేసాం అనేది ఒకటి తెలిసిందండి. ఇదొకటి.
పాదాభివందనం చేస్తూ వ్యాసరూపంగా భావిస్తూ వారికి పాదాభివందనం చేస్తూ శ్రీరామచంద్ర వారికి మరి మీ అందరికీ నమస్కారం చేస్తూ భగవద్గీత భగవద్గీత గురించి మనము భగవద్గీత అనేది ఏంటంటే కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు సంశయంతో యుద్ధం చేయన్నా చేయద్దా, వీళ్ళంతా నా బంధువులు, వీరిని చంపడం వల్ల ఈ కులక్షయం జరిగి అంత అనర్థం జరుగుతుంది, వీళ్ళంతా తాతలు తండ్రులు అని సంశయంతో ఉన్నారు. అతన్ని సంజాయించి నీ యొక్క ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు, క్షత్రియులుగా నువ్వు యుద్ధం చేయు, మిగతా నేను చూసుకుంటానని చెప్పి అతనికి ధైర్యం చెప్పడం జరిగింది. ఈ ధైర్యం ప్రతి విషయంలో కూడా మాట్లాడేటప్పుడు కానీ ఏ పని చేస్తే ఏమైందో ఆ పని చేస్తే ఏమైందో అంటాము. మన ధర్మాన్ని మనం సరిగా అర్థం చేసుకొని మన డ్యూటీని మనం చేసినప్పుడు అవన్నీ సక్రమంగా ఉంటాయి, అన్నీ సరిగా జరుగుతాయి. అదేవిధంగా ఈ భగవద్గీతను కృష్ణుడు అర్జునుని మాధ్యమంగా చేసుకొని ఒక మనిషి అనేది ఏ విధంగా ఒక తల్లితో ఏ విధంగా ప్రవర్తించాలి, గురువుతో ఏ విధంగా ఉండాలి, గురువు ఏ విధంగా ఉండాలి, మనకు ఒక మార్గదర్శకం చేశాడు. ఆ మార్గదర్శకం దాని లోపల ఏంటంటే మనం ఏ కొన్ని విషయాలైనా కానీ అంటే మనం దానం చేసే పద్ధతిగా ఇంకొకరిని నొప్పించకుండా ఉండే విధంగా మనము మనం రామిరెడ్డి గారి ద్వారా మనం తెలిసినటువంటి విజ్ఞానాన్ని మనము నిజ జీవితంలో అన్వయించుకున్నట్టయితే కొంతైనా మనం లాభమైనటువంటి మనము భగవంతుని చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఒక్కొక్క విషయాన్ని తోచినంత వరకు ఏ ఒక్క విషయమైనా మన జీవితాన్ని అనుకరించుకొని మనం బాగుపడే ప్రయత్నం చేస్తాము. మనం పొర్లు దండ చేయడం వల్ల భగవంతునికి మనను మనం అర్పించుకోవడం వల్ల మనం భగవంతుని దగ్గర చేయడానికి అవకాశం ఉంటుంది. భగవంతుని గుణగణాలు కొన్నైనా రాముని గురించి మాట్లాడినప్పుడు రాములో ఉన్న గుణం ఒక్క గుణమైనా మనము కొంతవరకైనా మనం అనుకరించినట్టయితే మనం బాగుపడే అవకాశం ఉంటుంది.
శుభాకాంక్షలు. భగవద్గీత విషయాలను అందులో పుస్తకంలో ఉన్నది తాత్పర్యమే కాకుండా వారు గురువుల నుంచి నేర్చుకున్న విషయాలు, వారు స్వతహాగా జీవన జీవనంలో నేర్చుకున్నటువంటి విషయాలు కూడా అందరికీ బోధిస్తూ, లౌకిక విషయాలను కూడా అందులో జోడిస్తూ, హిందూ ధర్మంలో మనం ఎట్లా ఉండాలని కూడా ఆ విషయాలన్నీ కూడా జోడిస్తూ, మధ్యలో చలోక్తులు చెప్పుకుంటూ కూడా అందరికీ కేవలం అందులో విషయాన్ని చెప్తే మీకు బోరు చెప్తూ అందరినీ కూడా జాగృతం చేస్తూ మన హిందూ ధర్మంలో మనం ఎంత చక్కగా ఉన్నాము, ఆ హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన ఆచరణ వైరాగ్యం, జనన వైరాగ్యం, మరణ వైరాగ్యం. ఇన్ని రోజులు ఈ పది రోజులు అన్ని విషయాలు నేర్చుకున్నాం. ఇంటికి పోయినాక కొంతలో కొంత పాటించవచ్చా లేదా అని తెలుసుకోవాలంటే పురాణం వింటాం. ఎక్కడైనా పురాణం విని అరే ఇట్లే ఉండాలి, ఇట్లే పాటించాలి, ఇదే చేయాలి అనుకుంటాం. మళ్ళీ బయటికి వచ్చినాక మన రామాయణం మనది మన చెప్పడం జరిగింది. వారికి వారి కుటుంబానికి కూడా ఆ శ్రీరామచంద్ర వారి కృప ఎల్లప్పుడూ ఉండాలి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో.
భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
తవ
వాసుదేవాయ. ఓం నమో భగవతే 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 వాసుదేవాయ.
మా ఈ రవీంద్రరావు గారు ఒక్కసారి ముందరికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
సంవత్సరంగా చేస్తాను. నేను అనేది
நீராடினால் தீங்கினால் திங்கள் மும்மாறு பெய்தோ பௌர்ணமின் கண்ணல் ஒடுக்காய் வர பூங்குவலை போதில் பொருவண்டுகள் கொடுப்பாதை எங்காதை புக்கிரிந்து சீத்தமலை பத்தி வாங்க குடங்கரை கும்பள்ளல் பெரும் శతమానం భవతి శతాయ పురుషేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. జై శ్రీ
బృందాలోలం బృందావన వాసుదేవ బృందాలోలం నందబాలం భజరే నంద.
మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం కౌసలేయాయ మంగళాసపోషణాయ వాసవారాజ మామకాభీష్టదాయ మహితమంగళం చారు కుంకుమోపేత చందనాయ చర్చితాయ ఆరకటక చంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం లలితరత్నగుణాయ దేవాయ చారుమంగళం రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామ దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ పాపఘాత గురువరాయ భవ్యమంగళ రాజ మనోహరాయ మామకా పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదాహనాయ అతులమంగళం రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ హరితమంగళం గళం రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామమంగళం రామదాస మృదుల హృదయ కామర.
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. లక్ష్మీ చరణరాక్షాంగ సాక్షాత్ శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శ్రీరగర్యాం మహాప్రియాం తామరపంచోత్తరీసదే మంగళం. తులామూలావతీర్ణాయ తోషితాయ సూర్యే సౌమ్యజామాత్మనే శేషాం ఛాయాస్తు మంగళం. మంగళాశాసన ప్రేర్మదాచార్య పురోగమైః సర్వైః పూర్వయాచార్యై.